నా పేరు మాతంగి యేసుబాబు. మాది కోదాడ దగ్గర చిన్న పల్లెటూరు. నేను PC Veeraswamy sir దగ్గరికి ఇది రెండోసారి రావడం. నాకు సారు చెప్పినటువంటి డైట్ ఫాలో అయ్యాను. దాని తర్వాత సార్ ఇచ్చినటువంటి డైట్ తర్వాత కొంత మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ వాడాను. వెంటనే చాలా వరకు పూర్తిగా తగ్గిపోయింది ఇప్పటి వరకు. కొంచెం మళ్ళీ డైట్ మార్చి రాశారు. నాకు మినిమంగా హైదరాబాదు, ఖమ్మం, వరంగల్, విజయవాడ, కోదాడ, సూర్యాపేటలో తిరిగిన తగ్గనటువంటి health problems PC Veeraswamy sir దగ్గరకు వచ్చిన తర్వాతనే తగ్గినాయని చెప్పుకోవడంలో నేను ఎలాంటి సందేహించట్లేదు. ఖచ్చితంగా సారు చెప్పినటువంటి డైట్ ఫాలో కావడం వల్లనే నాకు తగ్గింది. నాకు విపరీతంగా joint pains, gastric trouble problem, మెడ నొప్పులు, దాని తర్వాత విపరీతంగా తలనొప్పి ఉండేది. సార్ దగ్గరకు వచ్చిన తర్వాతనే టోటల్గా నాకు హెల్త్ పరంగా టోటల్గా తగ్గిపోయింది. నాకు హెల్త్ పరంగా తగ్గినందుకు సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.